మాజీ మంత్రి KTR గారు ఈ పిరాయింపు పార్టీ ఎమ్మెల్యేల మీద మాస్ ర్యాగింగ్ అయితే చేస్తున్నారు. ఈ బీఆర్ఎస్ పార్టీ టికెట్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి అంటే బూతులు మాట్లాడుతుంటే ఎకిల్చుకుంటూ స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళ గురించి తనదైన శైలిలో స్పందిస్తూ ఈ విధంగా పార్టీ మారిన వాళ్ళను బయట ప్రెస్ మీట్లలో కనుక అడిగినట్లయితే మేము ఏడ మారినా ఉంటేనే మేము కాంగ్రెస్ కండువా కప్పుకుంటూ ఉంటున్నారు. కానీ కేసీఆర్ గారిని అంటే వారికి టికెట్ ఇచ్చి వాళ్ళ నాయకులుగా తీర్చిదిద్దిన కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి తనదైన భాషలు కాదు, తనకు బూతులే వచ్చు కదా రేవంత్ రెడ్డి గారు, ఆ బూతులు మాట్లాడుతుంటే ఎగిలి నవ్వు నవ్వుతున్నటువంటి స్టేజ్ మీద ఉన్నటువంటి ఎగిలి నవ్వుతున్న ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేల మీద విరుచుకుపడ్డారు KTR గారు. అసలు అరే మీరు ఏ పార్టీ చెప్పుకునే స్థితిలో లేని మీరు మీ మీ నాయకుడు మీ ముఖ్యమంత్రి గారి భాషలు చెప్పండి, మీరు స్త్రీలింగము పులింగము అంటే పురుషలింగము చెప్పుకోలేని స్థితిలో ఉన్నారు, ఇట్లాంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నారు, మీరు ఒక నాయకులు అంటూ అస ప్రజలు మిమ్మల్ని అసహించుకుంటున్నారంటూ KTR గారు చేసిన కామెంట్ సంచలనంగా మారాయి.
ఎక్కడ చూసినా ఇవాళ మంత్రుల ప్రోగ్రాంలో నిన్న బూతులు తిడుతుంటే జూపల్లి కృష్ణారావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు టీఆర్ఎస్ ని కేసీఆర్ గారిని బూతులు తిడుతుంటే అదే వేదిక మీద పల్లికిలించుకుంటూ కూర్చున్నది ఎవరు? మా బీఆర్ఎస్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి, కాంగ్రెస్ లో చేరిన కృష్ణమోహన్ రెడ్డి. నేను అదే అంటున్నా, వీళ్ళ దురవస్థ ఎట్లా ఉందంటే రెండే లింగాలు ఉంటాయి అవసరమైతే, ముఖ్యమంత్రి గారి భాషలో చెప్పాలంటే ఒకటి పులింగం, ఇంకోటి స్త్రీలింగం. వీళ్ళు ఏ లింగమో చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నారు ఇవాళ, కర్మ. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని ఎన్నుకున్న ప్రజలు బాధపడే పరిస్థితి, ఇట్లాంటి వాళ్లకు ఓటేసి గెలిపించినందుకు కార్యకర్తలుగా మా కార్యకర్తలు బాధపడే పరిస్థితి. అయినప్పటికీ అత్యున్నత న్యాయస్థానం ఇప్పటికే చెప్పింది స్పీకర్ గారికి, మీరు వెంటనే నిర్ణయం తీసుకోవాలని. పీసీసీ ప్రెసిడెంటే స్వయంగా చెప్పిన తర్వాత ఇంకా చర్చకు కానీ ఇంకా ఏదో రకంగా తిమ్మిని బమ్మించేసే కార్యక్రమానికి కానీ ఆస్కారం లేదు. పీసీసీ ప్రెసిడెంట్ చెప్పిన దానికి కూడా మేము సుప్రీంకోర్టు ముందు పెడతాం. తప్పకుండా స్పీకర్ గారు ఏమైనా ఉల్టా పుల్టా చేస్తే తప్పకుండా మళ్ళీ సుప్రీంకోర్టుకు పోతాం, న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం. Thank you.